ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్న తెలంగాణ టీవీకి స్వాగతం.
పాపన్నపేట పోలీస్ స్టేషన్ పరిధిలో పెద్ద ఎత్తున ఫోన్లు రికవరీ కావడం సంతోషకరమని జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ అన్నారు. శనివారం పాపన్నపేట పోలీస్ స్టేషన్ పరిధిలో అక్టోబర్ మాసంలో రికవరీ అయిన 30 ఫోన్లను శనివారం బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ మాట్లాడుతూ రికవరీ అయిన ఫోన్ల విలువ సుమారు 5.05 లక్షలు ఉంటుందన్నారు. ఠాణా పరిధిలో ఇప్పటి వరకు 381 ఫోన్లు రికవరీ అయినట్లు పేర్కొన్నారు. సిఈఐఆర్ పోర్టల్ ద్వారా ఇప్పటి వరకు చాలా ఫోన్లు రికవరీ అయినట్లు తెలిపారు. ఫోన్లు రికవరీ అవడం చాలా సంతోషకరమని చెప్పారు. ఎక్కడైనా ఫోన్ పోగొట్టుకున్న వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచించారు. పోలీసు అధికారులు, సిబ్బంది కృషి అభినందనీయమన్నారు. మెదక్ DSP Prasanna Kumar, rural CI George, SI Srinivas Goud, police కానిస్టేబుళ్లు నాను సింగ్, బస్వరాజు, హాఫీజ్ తదితరులున్నారు.
30 ఫోన్లు రికవర్ చేసి ఆ బాధితులకు అప్ప చాలా సంతోషం. ఎందుకంటే మనకు చాలా నిత్యావసరము ఫోను. ఫోన్ లేకుంటే రోజు ఏదో బాధ అవుతుంది. ఇమీడియట్గా మనం ఎవరు ఏ పని చేసినా 24x7 ఎక్కువగా చిన్న పిల్లగా నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఫోన్ మీద ఆధారపడి ఉంటారు. అటువంటి ఫోన్ పోయినప్పుడు చాలా బాధ ఉంటుంది. ఆ పోలీసులు చెప్పినా ఇంకా రికవర్ చేయలేదన్నప్పుడు కూడా కొంత బాధ ఉంటుంది. అయినా కూడా మా పోలీసు కానిస్టేబుల్ శ్రీ నాన్ సింగ్ ఎంతో కష్టపడి ఆ ఫోన్లు మీరు పోయిన తర్వాత మీరు పోలీసులు ఫిర్యాదు చేసిన తర్వాత ఆయన కష్టపడి రికవర్ చేసి, అంటే అవి వేరే వేరే జిల్లాలలో, వేరే వేరే రాష్ట్రాలలో కూడా ఉంటాయి. అటువంటి వాడిని 30 మంది 30 ఫోన్లు రికవర్ అంటే చాలా గొప్ప విషయం ఒకటి లోపల. ముఖ్యంగా నాన్ సింగ్ను ప్రత్యేకంగా గమనిస్తున్న, అట్లాగే పాపన్నపేట ఎస్ఐ గారిని కూడా. ముఖ్యంగా మనకు ఈ సిఐఆర్ పోర్టల్ అనేది
ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై ప్రశ్నిస్తున్న తెలంగాణ టీవీకి స్వాగతం.